అందరికీ శుభోదయం, శుభోదయం, శుభోదయం. ఇందు కోటి తేజ కరుణ సింధు భక్త వత్సలం నందనాత్రి సోను దత్త మిందిరాక్ష శ్రీ గురు గంధమాల్య అక్షతాది బృంద దేవ వందితం వందయామి నారసింహం సరస్వతేశ పాహి మాం. గురుచరిత్ర 48వ అధ్యాయంలోకి వచ్చేసామండి. శ్రీ గురుని లీలలు కాకుంటే ఇంకేంటి? శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. స్వామి, ఈ గంధర్వపురంలో శ్రీగురుడు ఇంకేం చేశారో చెప్పండి అని నామధారకుడు అడుగుతూ ఉంటే సిద్ధ సరస్వతి చెబుతున్నారు, నాయన, ఆ భగవంతుడు ప్రతిరోజు స్థానానికి అనుష్ఠానానికి మఠం నుండి బయలుదేరి సంగమానికి వెళ్ళి వస్తూ ఉండేవారని చెప్పాను కదా. అప్పుడు గంధర్వపురంలో పర్వతేశ్వరుడు అనే ఒక వ్యవసాయదారుడు ఉండేవాడు. అతను గుత్తుకు సాగు చేసుకునే పొలం సంగం నుండి మఠానికి వెళ్ళే దారిలో ఉండేది. అతను నిత్యము మొదట మఠంలో శ్రీగురుని దర్శించుకొని పొలానికి వెళ్తూ ఉండేవాడు. శ్రీగురుడు మఠం నుండి సంగమానికి వెళ్ళేటప్పుడు, తర్వాత మఠానికి తిరిగి వచ్చేటప్పుడు కనిపెట్టుకుని పరుగున పోయి ఎంతో శ్రద్ధాభక్తులతో కొద్ది దూరం నుండి ఆయనకు నమస్కరించుకుని పోతూ ఉండేవాడు. కొంతకాలం శ్రీగురుడు అతనేమి పలకరించకుండా అతని భక్తి శ్రద్ధలను గమనిస్తూ ఉండేవాడు. ఎంతకాలమైనా అతను ఏమీ కోరడం లేదు. ఆయన గమనించిన శ్రీగురుడు ఒకరోజు అతను నమస్కరించగానే, నాయనా, నీవు నిత్యము మమ్మల్ని ఇంత శ్రద్ధతో భక్తితో సేవిస్తున్నావే, నీకేం కావాలో చెప్పు అన్నాడు. ఇంకా ఇంతకాలానికి అట్టి అవకాశం వచ్చినందుకు ఆ పర్వతేశ్వరుడు స్వామి సంతోషించి చేతులు జోడించి, బాబు స్వామి, ఓ పరమేశ్వర, మీరు వచ్చి నా పొలాన్ని ఒక్కసారి చూడండి, తమ పాదం పెడితే మాకు మేలవుతుందని నా చిన్న ఆశ. స్వామి, నాయనా, అసలు నీ పొలంలో ఏం పైరు వేశావు? జొన్న పైరు వేశాను స్వామి. మీకు రోజు నమస్కరించుకుంటూ ఉంటే చాలు, చాలా ఎత్తుగా మంచిగా పెరుగుతుంది. ఇంకా మీరు అసలు నా చేనులో కాలు పెడితే ఇంకేమవుతుందో, ఇంకెంత బాగా దయగలుగుతుందో. ఇప్పుడిప్పుడే కొంచెం ధాన్యం కూడా పాలుపోసుకుంటూ ఉంది. తమ దయ వల్ల 2 నెలలు అది కోతకొచ్చేస్తుంది స్వామి. కాబట్టి మీ అమృత దృష్టితో ఒక్కసారి మా చేనుని చూస్తే చాలు, మాకు ఎంతో మేలు జరుగుతుంది, ఇంత అన్నం పెట్టిన వారు అవుతారు స్వామి. ఎవరో ఏదో శూద్రులే చెప్పాడని అనుకోవద్దండి స్వామి, మీరే మా పాలిట రక్షకులు అని ప్రార్థించాడు. శ్రీగురుడు, అరే నేను రానురా అది ఇది రానులా, బాగా అంటే భక్తుడు ప్రేమతో పిలవడమే భగవంతుడికి కావాల్సింది. ఇంకా సరే పదరా చూద్దాం పదా అన్నారు. ఇంకా చేనంతా ఆ ఏపుగా పెరిగిన జొన్న చేనును ఇలా ఇలా మొత్తం అంతా కలిగి చూస్తూ, మేము ఒక మాట చెప్తాం, అది చెప్తావా? మరి చెప్తాను, నువ్వు చేస్తానంటే చెబుతా అన్నారు స్వామి. అయ్యో స్వామి మీరు చెప్పండి స్వామి అన్నారు. మీ మాట ఎప్పుడైనా నేను జవదాడతానా? పైగా మా క్షేమం కోరేవారు మీరుగాక ఇంకెవరున్నారు? మరొక మాట చెప్పిన తర్వాత, అంటే మీరు ఒక మాట చెప్పిన తర్వాత మాకు ఇంకా తలంపే ఉండదు. ఇంకప్పుడు స్వామికి తెలియంది ఏముంది స్వామి, గురువు ఆజ్ఞలో విషయంలో నాకు మరే ఆలోచన లేదు, మీరు చెప్పింది చేయడమే అక్షరాల నా పని అన్నారు. అయితే ఓ పని చేయి, మేము మళ్ళీ ఇటు వెళ్తాం కదా, మఠం నుంచి సంగమానికి లేదా సంగమం నుంచి మఠానికి వెళ్తూ ఉంటాం కదా, మేము ఇప్పుడు సంగమానికి వెళ్తున్నాం, మేము మళ్ళీ సంగమం నుంచి వచ్చేలోపు పైరంతా కోయించేసాయి అన్నారు. ఏంటండి 2 నెలల్లో పంట సిద్ధం కాబోతుందన్న పంటని స్వామి కోయించేయమన్నారంటే మామూలు లాంటి అయితే అమ్మో అని అనుమానం వచ్చేది. కానీ అతనికి అనుమానం రాలేదు. ఎందుకు చెప్పారు స్వామి అని చెప్పి, అలాగే స్వామి అన్నారు. ఇంకా అసలు ఆ పొలం ఆసామి వద్దకు వెళ్ళాడు. ముందు సంవత్సరం అంటే గుర్తుకు తీసుకున్నాడు, తనది కాదు పొలం పాపం కాబట్టి గుర్తుకు తీసుకున్నాడు. కాబట్టి నాకు మీరు పంట కోయించేదానికి అనుమతి ఇవ్వండి, ముందు సంవత్సరం కంటే కూడా ఇంకా ఎక్కువ ఇస్తాను అంటున్నాడు. ఎక్కడుంది ఇవ్వడానికి? స్వామి అనుగ్రహమే. అయితే వాళ్ళెవరు కూడా ఒప్పుకోలే. ఇదేంట్రా ఆ ముందు సంవత్సరం కంటే గుత్తా ఇస్తానంటున్నావు కరెక్టే, అసలు పంటే చేతికి రాలేదు కదా, ఇంకో 2 నెలల్లో వస్తుంది అంటే అసలు ఎందుకండి మీకెందుకు, నేను ఇచ్చే బాధ్యత నాది, కావాలంటే కాగితపు రాసుకోండి మీకు నమ్మకం లేకుంటే అని రాసిచ్చాడు. ఇంకా కూలీలు పిలిపించాడు. ఇంకా పైరుకి ఇంకా పాలు పట్టే సమయంలోనే అతను కోత కోయిస్తున్నాడేమో అని కూలీలంతా కూడా ఆశ్చర్యపోయినారు, ఇదేంటిది వింత అని. కానీ సరేలే మా కూలీనా దక్కుతుంది కదా అని ఆశతో తలంపుతో వాళ్ళు దిగారు. ఇంతలో అతని భార్య బిడ్డలు వచ్చి నెత్తి కొట్టుకున్నారు, అయ్యో ఇదేంటండి, చేతికి పంటకు వస్తూ ఉంటే దాని చేతులారా ఇలా పాడు చేసుకుంటావా, ఎవరో ఏదో చెప్పారని అన్నాడు. ఇంకా వాళ్ళ పాపం అతను అడ్డుకోపోతే, ఆ భార్య బిడ్డలు అడ్డుకోపోతే వాళ్ళని కూడా రాళ్ళతో కొట్టి పోండి ఇంటికి వెళ్ళిపోండి అంటున్నాడు. ఇంకా భార్య ఏడ్చింది, అయినా ఏమీ చేయలేదు. అప్పుడు పాపం మా పంట కాపు దగ్గరికి వెళ్ళాడు, అంటే గుత్తకి ఆ పొలం ఆసాం దగ్గరికి వెళ్ళాడు, అతను నేనేం చేయలేనన్నాడు. ఆ ఊరి న్యాయాధికారి దగ్గరికి వెళ్ళారు, అతను మాకెందుకమ్మా అని అన్నారు. అందరూ ఎవరికి వాళ్ళే మాకెందుకు అని వదిలేశారు. అంటే అతను ఏం చేసుకుంటే మాకెందుకు అన్నాడు. సరే, ఇంకా మళ్ళీ ఇంకో ప్రయత్నం చేద్దామని మళ్ళీ ఆ యజమాని అన్నాడు, ఎందుకయ్యా అనవసరంగా ఎవరో చెప్తే మాటలు విన్నావే అంటే, మీ కాగితం రాయిచేశాను కదండి, ఇంకెందుకు మీకు బాధ, వద్దు, నాకు గురువు చెప్పింది చేయడమే అక్షరాలా నా పని అని చెప్పి పంపించేశారు. సరే, పాపం ఆ పంటంతా కోయించేశారు. అప్పుడు పర్వతేశ్వరుడు పైరు కోత కోత అంతా త్వర త్వరగా పూర్తి చేయించి ఆ కొడవళ్ళు అంతా కొడవలతో కోస్తారు కదా, అదంతా పక్కన పెట్టించేసి అప్పుడు శ్రీగురుని స్మరిస్తూ ఆయన సంగమ నుండి మఠానికి వెళ్ళే దారిలో ఆయన రాకక ఎప్పుడొస్తాడా స్వామి, ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. కొంతసేపటికి అటుగా వస్తున్న శ్రీగురుడికి అతను నమస్కరించి వారిని పొలం వద్దకు తీసుకువెళ్ళి ఆ కోసిన పైరంతా చూపాడు. స్వామి కోసేసా అన్నాడు. స్వామి ఆశ్చర్యం నటిస్తున్నాడు. అరే అరే ఎంత పని చేశావురా పిచ్చోడా, నేనేదో తమాషా కంటే నువ్వు నిజంగానే పైరంతా కోయించేసావే అన్నారు. అప్పుడు ఇప్పుడు నీ జీవనం ఎట్లా, యజమానికి అసలు ధాన్యం ఎలా ఇస్తావు అన్నారు. ఇంకా ఏమి పర్వతేశ్వరుడు జంకల, అయ్యయ్యో నిజమా స్వామి అంట్లా, ఏమక్కర్లేదు స్వామి, నాకు గురువాక్యం ఒక్కటే ప్రమాణం. ఇక్కడ బాగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇతనికి గురువాక్యం ఒక్కటే, గురువు చెప్పాడు చేయాలి అంతే. గురుచరిత్ర మొత్తం అత్యంత అద్భుతంగా మనం బోధించిన విషయం ఏంటంటే, దూకే అంటే దూకేయాలి, ఇది చేసే అంటే చేసేయాలంతే. అంత అద్భుతం అన్నమాట. గురువాక్యం ఒక్కటే ఈ భూమి మీద తరింపజేయగలదు. కాబట్టి అదే చెప్తున్నాడు, అదే మాకు శ్రీరామ రక్ష. అసలు మీరుండగా మాకు భయం ఏంటి స్వామి, ఇలా అడగాలి భగవంతుని, మీరుండగా మాకు భయం ఏంటి? అతని విశ్వాసానికి శ్రీ గురుడు లోపల లోపల సంతోషిస్తున్నాడు. అంటే నా శిష్యుడికి అంటే ఎంత భక్తి శ్రద్ధలు ఉన్నాయని గురువు లోపల సంతోషిస్తాడు. మనం ఎదురు ప్రశ్నలు వేసి మన పిచ్చి పిచ్చి క్వశ్చన్లు వేసి అసలు అట్లా అడిగేటప్పటికే గురువుకి పైకి ఏమి అనకపోయినా లోపల అంతర్మదలో బాధపడినా చాలు మనకు ఆ పాపం తగులుతుంది. కాబట్టి మన పనులు చేసే పనుల మూలన అక్కడ భగవంతుడు లోపల సంతోషించాలి. నా భక్తుడు చూడు నేను చెప్పిన పని ఎలా చేస్తున్నాడు అని అత్యంత ఆ భగవంతుడికి మన మీద ప్రేమ కలగాలి. అందుకే చెప్తున్నాడు, లోపల సంతోషించాడు. అవునా, నీకు అలా దృఢమైన విశ్వాసం ఉంటే అలాగే జరుగుతుందిలే పో అన్నాడు అని ఆ మాటని మఠానికి వెళ్ళిపోయారు స్వామి. ఇంకా ఆ కాపరి కూడా శ్రీగురుడు కనుమరుగయ్యే వరకు అంటే స్వామి వెళ్తూ ఉంటే చూసి చూసి ఇలా చూస్తూనే ఉన్నాడు. అప్పుడు ఇంకా నిశ్చింతంగా ఇంటికి వెళ్ళిపోయినాడు. దారిలో చూసిన వారంతా అతని పాపం ఎన్నెన్నో మాట్లాడినారు, పిచ్చోడు, ఎవరో ఏదో చెప్తే పంట కోసేశాడు, ఏం పిచ్చి అతనికి అని అందరూ తిడుతున్నారు. ఏం పట్టించుకోలే అతను. మనమైతే అయ్యయ్యో ఎంత పట్టించుకో, ఎందుకు 4 రోజులు గుడికి వెళ్తేనే ఎవరో పక్కన రోజు ఇంకెళ్ళిపోతుంది గుడికి అంటేనే మనం బాధపడిపోతాం. కానీ మంచి పనులు చేసినప్పుడు ఎవరేమన్నా మనం పట్టించుకోకూడదు. వాళ్ళు అనుకుంటారు మనకు సంబంధించిన విషయం కాదు, నువ్వు చేసే పని నువ్వు చేయి, అదే నీ కర్మ నువ్వు చేయి, ఫలితం స్వామి ఇస్తాడు, భగవంతుడు ఇస్తాడు అనే విశ్వాసంతో నమ్మకంతో చేయాలి మనం. ఇంకా అతను ఇల్లు చేరేసరికి భార్య బిడ్డలు కూడా నోరు కొట్టుకొని ఏడుస్తూనే ఉన్నారు. అతను మాత్రం ఎంతో నిబ్బరంగా ఏమాత్రం చలించక, ఎందుకే ఏడుస్తావు, శ్రీగురుడు పాలట మనకు ఆయనే మనకు దేవుడు, వారి మహిమ మీరు మూడులకి ఏం తెలుస్తుంది, వారు సాక్షాత్తు పరమేశ్వరుడని, మనకు ఆయన పెన్నిదిలా దొరికాడు, వారి దయ వలన నిజంగా ఎంతోమంది సుఖంగా ఉన్నారు, మనం కూడా అలాగే ఉంటాము. మామూలుగా పండవలసిన పంట కంటే ఎన్నో రెట్లు ఎక్కువ నాకు ఇస్తారని నాకు ప్రగాఢమైన నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, భక్తి ఉంది, నువ్వెందుకు బాధపడతావు అని ఆమెను ఓదార్చారు. ఇరుగు పొరుగు వారందరూ కూడా అతని చోద్యం చూడవచ్చి మూఢ విశ్వాసం కదా అని నవ్వుకున్నారు అందరూ. ఒక వారం రోజులు గడిచిపోయినాయి. 8వ రోజు నుండి విపరీతమైన చలి వీచనారంభించింది. దానివల్ల చుట్టుపక్కలని చేలన్నీ వాలిపోయి తాలుధాన్యం ఏర్పడింది. ఆ యొక్క ఆ చలికి ఆ గాలికి మొత్తం అంతా పంట పోయింది. దానికి తోడు ఆ పుష్యమాసం అంతా భారీ ఎత్తున అకాల వర్షం కురిసింది. అంతటితో మిగిలిన పైరులన్నీ పూర్తిగా పాడైపోయినాయి. కానీ పర్వతేశ్వరి పొలంలో మాత్రం కోయబడిన పైరు మొక్కల మొదళ్ళ నుంచి ఒక్కొక్క మొక్కకు 10-11 చొప్పున పిలకలు వచ్చాయి. పైరు ఏపుగా పెరిగింది, అమితంగా పెరిగింది, పండింది. అది చూసిన వారంతా నిర్ఘాంతపోయారు. అప్పుడు అతడు భార్య కూడా, అంటే మంచి చేస్తే మంచిగా ఉంటే ఆ ఇంట్లో యజమాని కూడా ఏమనరు. అదే అక్కడ ఒక అపనమ్మకంతో ఏదైనా జరిగిందనుకో యజమానిని కూడా నిందిస్తూ ఉంటాం మనం జనరల్గా మామూలుగా కూడా. అప్పుడు భార్య వచ్చింది, అయ్యోయ్యో స్వామి మేము ఎంత పని చేసాం స్వామి, భర్తను అంటుంది, ఎంత పని చేసామయ్యా, ఆ గురుదేవుని నమ్మకుండా నేను నిన్ను ఎన్నో మాటలు ఆడే నిష్ఠూరాలు ఆడాను అని చెప్పి ఆ మహానుభావాన్ని ఎంతో నిందించాను, ఇక నేను ఎంతో తప్పు ఇప్పుడు తెలుసుకున్నాను అని చెప్పి మనసులో అవన్నీ పెట్టుకోవద్దు అని భర్త కాళ్ళ మీద పడి క్షమించమని వేడుకుంది ఆ భార్య భర్త. అప్పుడు ఆ భార్య భర్తలు ఇద్దరు కూడా ఆ పొలానికి భూదేవికి నమస్కరించుకొని పూజ చేసి శ్రీగురుడి వద్దకు వెళ్ళి ఆయన పాదాల మీద పూలు వేసి నమస్కరించుకున్నాడు. శ్రీ సమంచితమవ్యయం పరమ ప్రకాశమ గోచరం భేదవర్జిత అప్రమేయమనంత మధ్యమ కల్మషం నిర్మలం నిగమాంతమద్వయం అప్రతర్క్యమ బోధకం ప్రాతరేవి మానసాంతర్భావయే గురు పాదుకాం అని నమస్కరించుకున్నారు. స్వామి అన్నాడు, ఏంటి విశేషం ఏంటి అని నవ్వారు. అప్పుడు ఆ దంపతులు స్వామికి నమస్కరించి, స్వామి మీ దయ వలన కోరిన దానికంటే కూడా ఆ ఫలితం ఎంతో ఎక్కువ వచ్చింది. మిమ్మల్ని మించిన కామధేనువు సత్యమూర్తి ఈ భూమి మీద ఇంకెవరున్నారు స్వామి? అమృతం అంటే మీ మాట అందరూ కూడా వినదగిందే, అది అందరి పాలిట పెన్నిది. మీ చూపు పాపలు కూడా పావనం చేస్తుందయ్యా, మీ చూపు పాపలు కూడా పావనం చేస్తుందయ్యా మీ చూపు అన్నాడు పర్వతేశం భార్య. స్వామి నేను మొదట తెలియక ఎన్నెన్నో మాటలు అన్నాను, నన్ను మన్నించండి స్వామి అని వేడుకుంది. ఇప్పుడు మీరే మాకు దిక్కు, మా పిల్లల్ని మమ్మల్ని అందరినీ కూడా మీరే చూసుకోవాలి స్వామి. అంటే పైగా మేము ఎల్లప్పుడూ మిమ్మల్ని ఇలాగే కొలుచుకునేలాగా మమ్మల్ని అనుగ్రహించండి అని ప్రాధేయపడింది. తర్వాత దంపతులు స్వామికి నీరాజనమిచ్చి స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందారు. వారి భక్తిని చూసి సంతోషించి శ్రీ గురు అఖండ శీరస్తు అని ఆశీర్వదించి వారిని పంపివేశారు. ఆ దంపతులు ఎంతో సంతోషంతో ఇంటికి వెళ్ళిపోయారు. ఒక నెల గడిచేసరికి పర్వతేశుని పంట పండి కంకులు అద్భుతంగా బయటకు వచ్చాయి. నిజానికి ఆ ముందు సంవత్సరం కంటే కూడా ఎన్నో రెట్లు ఇంకా ధాన్యం ఎక్కువ పండింది. ఆ కాపు ధాన్యం అంతా నూర్చి రాసిపోసి ఆ ఆసామి వద్దకు వెళ్ళి, అయ్యా చూసారా స్వామి దయ వల్ల పైరు ఎంత బాగా పండిందో, మీకు కూడా మనం ఒప్పందం చేసుకున్న పంట కంటే ఇంకా ఎక్కువ ఇస్తాను తీసుకోండి అంటే, నాకొద్దు. అతను కూడా ఎంత అద్భుతంగా చెప్పాడో చూడండి. ఆసామి కూడా వద్దు వద్దు, సగం శీర్షంగా తీసుకున్నాను, వద్దు, అది శ్రీగుడు నీకు నీ గురుభక్తికి ఇచ్చింది ప్రసాదం, నాకెందుకు, వద్దు వద్దు, నాకు ఇవ్వాల్సింది ఇవి చాలు అన్నాడు. ధర్మం అలా ఉండేది అప్పుడు. మామూలుగా అయితే అరే నువ్వు అంత పంట పండించుకున్నావు, నాకు ఇంకా 2 బస్తాలు ఎక్కువ ఇయ్యి అని అడుగుతారు. కానీ ధర్మం అలా ఉంది చూడండి. కాబట్టి అతను అన్నాడు, శీర్షకం తీసుకుందామని అంటే కూడా వద్దు వద్దు వద్దు, నువ్వు ఏదైతే అనుకున్నావు అదే ఇవ్వు నాకు చాలు అన్నాడు తప్ప ఎక్కడ ఆశపడలేదు ఆసామి కూడా.
కానీ ఆ ధర్మం అంటిపెట్టుకున్నాడు. ఇంకా తను చేసుకున్న ఒప్పందం కంటే కొంచెం కూడా ఎక్కువ తీసుకోవడానికి అంగీకరించలేదు. అది ఆ మాట చెప్తున్నాడు, నీ భక్తికి తార్కాణం, నీ నమ్మకానికి తార్కాణం అని చెప్పి ఎంతో ఆనందించాడు ఆ స్వామి కూడా. అప్పుడు ఆ రైతు రాజుకు చెల్లించాల్సిన భాగం వేరుగా తీసేసి, ఆ సంవత్సరం పంటలంతా నాశనం అయిపోయినాయి కదా, మరి వాళ్ళందరికీ ఆకలితో అలమటిస్తున్న బ్రాహ్మణుడికి కొంచెం ధాన్యం ఇచ్చాడు. అటుపైన మిగిలినంతా బండ్ల మీద తన ఇల్లు చేర్చుకున్నాడు. చూసావా నామధారక, శ్రీగురుడు మాత్రం ఎంతటిదో చూసావా? శ్రీగురిని నమ్మిన వాళ్ళకు ఇహంలోనూ పరంలోనూ ఎట్టి కష్టమో కలగదు అని నామధారకుడు అడిగితే సిద్ధ సరస్వతి ఈ విధంగా మనకి పర్వతేశ్వరుడు యొక్క అద్భుతమైన లీలల్ని ఈ 48వ అధ్యాయంలో మనకు చక్కగా వివరించారు. కాబట్టి గురుభక్తి ఒక్కటే మనల్ని రక్షించగలదు, గురువు మాట ఒక్కటే మనల్ని రక్షించగలదు. కాబట్టి గురు చరిత్ర చదివి గురు యొక్క అనుగ్రహానికి మనం పాత్రలవ్వాలి. ఈ అధ్యాయాన్ని ఎవరి పంటలన్నా సరిగా పండకపోయినా, లేదంటే అకాల వర్షం వస్తుంది, తుఫానా వచ్చి తన పంటలంతా నాశనం అయిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళు చక్కగా ఈ అధ్యాయాన్ని గాన చదివితే ఆ స్వామి మనకు అత్యంత అద్భుతమైన అనుగ్రహాన్ని ఇస్తారని మీ అందరికీ మనవి చేసుకుంటూ జై గురుదత్త బంగారులు.